హలో అండి, అస్సలాము అలైకుం అండ్ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా, ఈజీగా పిల్లలు మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా నేనైతే ఈ స్వీట్ని అయితే రెడీ చేయబోతున్నాను. స్పెషల్ ఏంటనుకుంటున్నారా? peanut burfi అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఏ విధంగా రెడీ చేసుకోవాలో మీ అందరికీ చూపిస్తాను. Welcome back to our channel Ayaan's home made kitchen. దీనికోసం ముందుగా మనం ఒక బౌల్లో వేరుశనగపప్పునైతే తీసుకుందామండి. ఇది మనం పొట్టు పోయే విధంగా మనం దీన్ని డ్రై ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ అయిన తర్వాత దీన్ని మనం ఒక 2 నిమిషాలు పక్కన పెట్టాలి. చల్లార్చిన తర్వాత దీన్ని పొట్టునైతే తొలగించి ఈ పల్లీలను మిక్సీ జార్లో మెత్తటి పౌడర్ అయ్యేంత వరకు మనం మిక్సీ అయితే పట్టాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పౌడర్గా అయితే మనం బ్లెండ్ చేసుకోవాలి. దీంట్లోకి ఎటువంటి పల్లీలు కూడా కనిపించకుండా చాలా మెత్తగా పౌడర్ అయిపోయింది. దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిలో మనం యూజ్ చేసే ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే డేట్స్ అండి. ఇవి మంచి క్వాలిటీ ఉన్న డ్రై డేట్స్ అయితే తీసుకోవాలి. ఇవి సెమీ డ్రై డేట్స్ అండి. ఈ యొక్క peanut burfi కోసం నేనైతే హాఫ్ కేజీ పీనట్స్కి half KG semi dry dates అయితే నేను తీసుకున్నానండి. ఇప్పుడు మనం వీటిని లోపల ఉన్న గింజలను అయితే మనం తీసుకోవాలి. ఇలా తీసేసిన తర్వాత వీటిని కూడా మనం మెత్తటి మిక్సీ అయితే పట్టాలండి.
చూడండి, ఇక్కడ ఎటువంటి ముక్కలు లేకుండా చాలా మెత్తటి పేస్ట్లా అయితే బ్లెండ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న ఈ పీనట్ పౌడర్లో ఈ డేట్స్ యొక్క మిక్చర్ని అయితే
వేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని చాలా ఈ రెండు బాగా కలిసే విధంగా ఒక డోలా ఒక ముద్దలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఎక్కడా కూడా వేరువేరుగా కాకుండా చాలా మెత్తగా ఈ రెండింటిని కలుపుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి.
ఈ burfi మరింత టేస్ట్ పెరగడం కోసం సిస్మీ సీడ్స్ అయితే నేను డ్రై ఫ్రై అయితే చేసుకుంటున్నాను. సిస్మీ సీడ్స్ అంటే నువ్వుల్ని నేను వీటి కోసం 50 గ్రామ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇది బాగా గోధుమ రంగులో వచ్చేంత వరకు డ్రై ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా sesame seeds golden brown colour వచ్చేంత వరకు డ్రై ఫ్రై చేసుకోవడం వల్ల మనం burfi తినేటప్పుడు చాలా మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ మిక్చర్ని అయితే తీసుకోవాలి. వీటిలో కాస్తంత పోర్షన్ అయితే నేను తీసుకుని ఈ విధంగా రోల్స్ అయితే చేసుకుంటున్నాను. నాకు వీటిలో 3 భాగాలుగా అయితే పోర్షన్స్గా నేను డివైడ్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే సిస్మీ సీడ్స్ అంటే నువ్వులు వీటికి బాగా పట్టే విధంగా మనం అనుకోగా వీటిని షేప్స్ అయితే తీసుకోవాలి. మీరు కూడా మీకు నచ్చే విధంగా షేప్స్ని అయితే కట్ చేసుకోవచ్చు. మనం డివైడ్ చేసి పెట్టుకున్న ఈ పోర్షన్ని ఈ విధంగా నువ్వులు బాగా పట్టించాలి. ఈ విధంగా ఎక్కడా గ్యాప్ లేకుండా నువ్వులు బాగా పట్టిస్తే మనం తినేటప్పుడు చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా అనిపిస్తాయి. I promise, పిల్లలు కూడా ఈ స్వీట్ని చాలా ఇష్టపడి తింటారు. మనం రోల్ చేసి పెట్టుకున్న ఈ పార్టీషన్ని మనం మధ్యలో పిల్లలకి ఇష్టమైన చాక్లెట్ ఫిల్ చేయడం కోసం సన్నటి స్టీల్ స్టిక్తో ఈ విధంగా గ్యాప్ వచ్చే విధంగా చేసుకోవాలి. ఈ burfi మధ్యలో చాక్లెట్ ఫిల్ చేయడం కోసం కుకింగ్ లేదా కాంపౌండ్ చాక్లెట్స్ తీసుకుంటున్నాను. వీటిలో black and white compound chocolates అయితే నేను తీసుకుని ఈ విధంగా గ్రేటెడ్ అంటే ఈ విధంగా తురుముకోవాలి. చాలా సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకోవడం వల్ల ఇవి బాగా బాయిల్ చేసిన వాటర్లో పెట్టుకోగానే త్వరగా కరిగిపోతుంది. ఇలా కరిగించి పెట్టుకున్న ఈ కాంపౌండ్ చాక్లెట్స్ని ఈ burfi మధ్యలో ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. నేను వైట్ అండ్ బ్లాక్ కాంపౌండ్ చాక్లెట్స్ని ఈ విధంగా వేసుకుంటున్నాను. మీరు కూడా మీకు నచ్చిన విధంగా ఈ burfi మధ్యలో ఫ్లవర్స్ కానీ ఏదైనా లైన్స్ కానీ వేసుకోవచ్చు.
చూడండి, ఇక్కడ చాక్లెట్ ఫిల్ చేసిన తర్వాత నాకు కావాల్సిన పోర్షన్లో నేను ఈ బర్ఫీస్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మీరు కూడా మీకు నచ్చిన విధంగా నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. కట్ చేసిన ఈ పోర్షన్స్ని పేపర్ కప్స్లోకి సర్వ్ చేసుకుంటే అంతే, మీకు కావాల్సిన peanut burfi అయితే రెడీ అయిపోయింది. ఈ peanut burfi పిల్లలు చాలా అంటే చాలా ఇష్టపడి తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతవరకు thanks for watching.